Welcome to MRR news. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కుక్కమూడి ప్రసాద్, దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని మరియు పల్నాడు జిల్లా ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ మెంబర్ని. ఈరోజు అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా ప్రపంచ మానవాళందరికీ కూడా 77వ అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. పల్నాడు జిల్లాలోని మాచర్ల నియోజకవర్గం మాచర్ల పట్టణంలోని దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు 77వ అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే 1948వ సంవత్సరం డిసెంబర్ 10వ తారీఖున ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల సార్వత్రిక ప్రకటనను ఆమోదించిన రోజును అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవంగా జరుపుకుంటూ ఉంటారు. మరి ఈరోజు మానవులందరూ స్వేచ్ఛగా, సమానంగా, గౌరవంగా బ్రతకాలని ఆమోదించిన రోజు అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం. అంటే ఈ సమాజంలో ప్రతి ఒక్క మనిషి గౌరవంగా బ్రతకాలి, గౌరవంగా జీవించాలి. తమ హక్కులకు ఎక్కడైనా భంగం కలిగినా కూడా ఉపేక్షించేది లేదని మరి ఈ యొక్క భారతదేశంలో 1993వ సంవత్సరంలో మానవ హక్కుల పరిరక్షణ యాక్ట్ రావటం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ యొక్క భారతదేశంలో విభిన్న జాతులు, విభిన్న కులాలు, విభిన్న మతాలు ఉన్నటువంటి ఈ యొక్క భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా భారత రాజ్యాంగంలో 6 హక్కులను పొందుపరచడం జరిగింది. దాంట్లో ప్రధానంగా సమానత్వ హక్కు, స్వాతంత్ర హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు, మత స్వాతంత్రమే హక్కు, సాంస్కృతిక మరియు మరి విద్యా హక్కు, రాజ్యాంగ పరిరక్షణ హక్కు, ఈ హక్కులకు ఎక్కడైనా భంగం కలిగినా కూడా ఈ భారతదేశంలో మనము డైరెక్ట్గా దేశంలోనైతే అంతర్జాతీయ మానవ హక్కుల సంఘానికి మరి ఫిర్యాదు చేయొచ్చు, రాష్ట్రంలోనైతే రాష్ట్ర మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు చేయొచ్చు. కాబట్టి ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ సమాజంలో ఎక్కడైనా కూడా హక్కులకు భంగం కలగకుండా దాన్ని నివారించవలసిన బాధ్యత ప్రభుత్వాలపై, మానవ హక్కుల సంఘాలపై ఉంది. ఒకవేళ మీ హక్కులకు భంగం కలిగితే, అగౌరవం కలిగితే ఖచ్చితంగా మరి మానవ హక్కుల సంఘాలకు ఫిర్యాదు చేయొచ్చని, మన హక్కుల కోసం సాధించుకోవడం కోసం ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పోరాడి సాధించుకోవాలని, ఎక్కడైనా హక్కులకు భంగం కలిగితే మరి అందరూ కూడా కలిసికట్టుగా మరి మానవ హక్కుల సంఘానికి, కోర్టులకు ఫిర్యాదు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవాన్ని మరి ర్యాలీల రూపంలో మరి భారత రాజ్యాంగం పొందుపరిచినటువంటి ఈ సమాజంలో ఉన్నటువంటి మానవ హక్కుల మీద అవగాహన ర్యాలీలు, భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి మానవ హక్కులపై, విధులపై మరి అవగాహన కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క మనిషి భారత రాజ్యాంగం మనకు కల్పించినటువంటి తమ హక్కులు ఏంటో తెలుసుకోవాలి, స్వాతంత్రంగా జీవించడం నేర్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా.